Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చాలా వివరంగా సువార్త ప్రకటించుటకే ప్రభు నన్ను పంపారు అని ఎంతో సంతోషంతో చెప్తున్నాడు ఆయన. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు కూడా సువార్త ప్రకటించే వ్యక్తిగా ఉన్నావా? లేదంటే నేను రక్షించబడ్డానులే, ఇతరుల గురించి నాకెందుకులే అన్న నిర్లక్ష్య ధోరణితో నీవు ఉన్నావేమో. అందుకే ప్రభు ఈరోజు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. ఆయన ఈ వాక్య భాగం ద్వారా నీతో చెప్పదలుచుకున్నదేమనగా, నీవు కూడా సువార్త ప్రకటించాలి. అలానాడు అపొస్తలుడైన పౌలు చాలా గొప్ప ధైర్యంతో, ఎంతో నమ్మకంతో, ఎంతో భరోసాతో, మరి ఇటువంటి కృపను నాకు దేవుడు ఇచ్చాడు అని ఒక నమ్మకంతో సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను అని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా సువార్త ప్రకటించాలి. ఒక్క మాట ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే నీకు ఎవరో సువార్త చెప్పబట్టే కదా నీవు యేసుని గురించి తెలుసుకున్నావు, రక్షించబడ్డావు. కాబట్టి అటువంటి సువార్తని నీవు ఇతరులకు చెప్పగలగాలి. రక్షింపబడని ఇతరుల కోసం నీవు ఆత్మల భారం కలిగి సువార్తను ప్రకటించగలగాలి. ప్రభు నీ జీవితంలో చేసిన గొప్ప మేళ్లు, కార్యాలు, అద్భుతాలు, ఇంకంతేకాకుండా ఆయన మన కోసం చేసిన ఆ ప్రాణత్యాగాన్ని, ఆ బలియాగమును నువ్వు ఇతరులకు చెప్పగలగాలి. అప్పుడు నీవు కూడా అపొస్తలుడైన పౌలు వలె సువార్త ప్రకటించడానికే ప్రభు నన్ను పంపాడు అని ధైర్యంగా చెప్పగలుగుతావు. కాబట్టి నాకెందుకులే, నేను రక్షించబడ్డాను కదా, నేను చనిపోయినా పరలోకానికి వెళ్ళిపోతాను, మరణం వరకు ప్రభు నాతో ఉంటారు, మరణం తర్వాత ఆయన రాజ్యానికి వెళ్తానులే అని నువ్వు ఎంత మాత్రము నిన్ను బట్టి నువ్వు భరోసా కలిగి ఉండడానికి వీల్లేదు. కానీ ఇతరుల పట్ల కూడా నీకు ఆత్మల భారం ఉండాలి. ఒక రక్షించబడిన క్రైస్తవుడు ఎవరైనా సరే ఖచ్చితంగా మరి ఆ రక్షణ సువార్తను ఇతరులకు ప్రకటించి ఆత్మల భారం కలిగి ఉండాలి. అది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత అయి ఉంటుంది. కొంతమంది అంటారు, నేనెందుకు సువార్త ప్రకటించాలి, నాకంత అవసరమేముంది, ఇతరులకు వెళ్ళి నేను చెప్పాల్సిన అవసరం ఏముంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలా ఆలోచిస్తే తప్పుగా ఆలోచిస్తున్నట్టే సుమా. నీవు ఖచ్చితంగా ఇతరులకు చెప్పాలి. అందుకే ప్రభువారు కూడా మార్కు సువార్తలో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష వేయబడుతుంది అని ఆయనే చెప్పారు. కాబట్టి వినేవాళ్ళు వింటారా లేదా, లేదా వాళ్ళు రక్షించబడతారా లేదా అనేది తర్వాత, అంటే అది పక్కన పెట్టేసి మొదటగా నువ్వు వెళ్ళి చెప్పాలి. కానీ చాలామంది ఇటీవల కాలంలో మనం గమనిస్తే క్రైస్తవులు మనం ఏం చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళకి నేను ఎలా చెప్తాను అని అనేక రకాల సందేహాలు వెలిబుచ్చుతూ ఉంటారు. ప్రభు ఒక పని నీకు చెప్పారంటే ఖచ్చితంగా ఆ పని నువ్వు చేయాలి. కాబట్టి ఈ రోజు నుంచి దేవుడు నీతో చెప్పేదేమనగా, నీవు కూడా సువార్త ప్రకటించాలి. ఇంతవరకు నువ్వు ఆ పని చేయని వ్యక్తివి అయితే ఇప్పటికైనా చేయడానికి త్వరపడు. ప్రభు నీతో మాట్లాడుతున్నారు, వాక్యం నీ వద్దకు వస్తూ ఉంది. వింటున్న సహోదరి సహోదరుడా, సువార్తను చేస్తున్నావా నీవు అని ప్రభు అడుగుతున్నాడు. ఒకవేళ చేయని పక్షంలో ఇవాళ నుంచి మొదలుపెట్టు. కొన్ని పత్రికలు ఇతరులకు పంచు. యేసుని గురించిన విషయాలన్నీ దానిలో ఆసక్తికరంగా రాసి ఆ పత్రికలు ఇతరులకి పంచాలి. అంతేకాదు ఆయన గురించి వివరించాలి. నోరు తెరిచి ప్రభు గురించి మాట్లాడాలి. మాట్లాడితే వాళ్ళకు కూడా దేవుని యొక్క గొప్పతనం అర్థమవుతుంది.
ఆయన రక్షకుడని గుర్తిస్తారు. లేదంటే కొన్ని ఆత్మలు మరి అగ్నిలో పడినట్లుగా పడిపోతూ ఉన్నాయి, నశించిపోతున్నారు వాళ్ళు చాలామంది. దేవుని యొక్క గొప్పతనం తెలియక ఇంకా యేసుక్రీస్తుని ఒక మతముగా భావించి ఇదేదో మతము, మమ్మల్ని మతం మారుస్తున్నారనే ఆలోచనతో చాలామంది ఉన్నారు. ఇది మతము కాదు, ఒక మార్గమని, ప్రభు మార్గంలో వెళ్తే ఖచ్చితంగా పరలోకం ఇస్తారని, ఆయన నీ కోసమే ప్రాణం పెట్టాడని నువ్వు వివరంగా చెప్పగలగాలి వాళ్ళకి. ప్రాణం పెట్టిన మరి ఆ ప్రభు యొక్క గొప్పతనాన్ని, ఆ ప్రాణ త్యాగాన్ని, ఆ బలియాగాన్ని నువ్వు ఇతరులకు చెప్పగలిగినప్పుడే దానికి విలువ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా క్రైస్తవుడ మారు, నీలో మార్పు తెచ్చుకో. ఇంకా నువ్వు మరి నాకెందుకులే, నేనెందుకులే అనే ఆలోచనని, ధోరణి విడిచిపెట్టి ప్రభు కోసం జీవించు. ప్రభు కోసమే నువ్వు బ్రతకాలి. రక్షించబడిన నీవు అనేకులకి మాదిరిగా ఉండాలి, అనేకులు రక్షణ జీవితంలోకి నడిపించాలి. మరి ఆ విధంగా నువ్వు చేయాలంటే ఖచ్చితంగా నువ్వు సువార్తను ప్రకటించాలి. అందుకే అపొస్తలుడైన పౌలు చాలా భరోసాతో సువార్త ప్రకటించడానికే ప్రభు నన్ను పిలిచినని చెప్తున్నాడు. కాబట్టి నిన్ను కూడా ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు ఇంకా సువార్త ప్రకటించని వ్యక్తి అయితే సువార్త ప్రకటించు. నిన్ను కూడా ఆయన పిలుస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటించు, సువార్త ప్రకటించి అనేక ఆత్మలను రక్షించు. అప్పుడు నీకు సంఘమని ఖచ్చితంగా నీకు సువార్త చేసినప్పుడు, ఆయన మాట విన్నప్పుడు సేవ అనే గొప్ప పరిచయాన్ని కూడా దేవుడు ఇస్తాడు. అప్పుడు నిన్ను కాపరిగా నిలబెడతాడు. ఒక సంఘానికి కూడా నువ్వు నిర్మించిన వాడబోతావు. కాబట్టి నువ్వు ముందు సువార్త చేస్తే కదా సంఘం ఏర్పడుతుంది. మరి నీకు సంఘం కావాలంటే ఎలా ఇస్తారు దేవుడు? నువ్వు సువార్త చేయాలి. కాబట్టి ఈరోజు ప్రతి సేవకుడు కూడా వినవలసిన విషయం ఏంటంటే సువార్త చేసి సంఘాన్ని కట్టుకోవాలి తప్ప మరి వేరే వేరే ఏ విధంగానూ సంఘం కట్టుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి నూతన ఆత్మలు రక్షించాలి. నూతనంగా ఎంతమంది అయితే ఉన్నారో వారికి యేసు యేసుని గురించి ప్రకటించాలి. యేసుని తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెప్పగలగాలి. ఆ విధంగా నువ్వు సువార్త ప్రకటిస్తే అనేక ఆత్మలు దేవుని రాజ్యానికి వారసు వారసులు అవుతారు. అంతేకాదు, నువ్వు నువ్వు చేసిన ఆ సువార్తకి దేవుడు తప్పకుండా నీకు ప్రతిఫలం ఇస్తాడు. మరి ఈ రోజు నుంచి సువార్త చెప్పడం మొదలుపెట్టు. ఆమేన్.